ఇరవై నాలుగవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాము. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఆరోగ్యకరమైన ఆలోచనలతో మన మనస్సును లేక మన హృదయాన్ని నింపుకొనుట అనేది ఎంత అవసరమో మరొకసారి ఈ ఉదయకాలము మనము ధ్యానించబోతూ ఉన్నాము. ప్రియులారా, ఈ నాలుగవ అధ్యాయము ఏడవ వచనము ద్వారా ప్రార్థనను బట్టి దైవీకమైన సమాధానమును మనం ఎలాగున పొందగలమో పౌలు గారు తెలియచేసి ఉన్నారు. మనం ప్రార్థన ద్వారా ప్రభుతో కమ్యూనికేట్ చేయబడడంతో పాటుగా మన మనస్సును సరి అయిన విషయాలతో నింపుకొనవలసి ఉంటున్నది అని గుర్తించగలుగుతూ ఉన్నాము. ఫిలిప్పీయ సంఘమునకు క్రైస్తవ జీవితంలో సరి అయిన ఆలోచన యొక్క ప్రాముఖ్యత ఎంత అవసరమో తెలియచేయ పూనుకొని ఉన్నారు పౌలు గారు. అవునండి, మనము శారీరకంగా ఆరోగ్యముగా ఉండుటకు మంచి ఆహారము ఎలాగైతే తీసుకుంటామో, మానసిక ఆరోగ్యమునకు మంచి ఆలోచనలు కూడా కలిగి ఉండుట అనేది చాలా అవసరము. గొప్ప విషయాలు అలాగే గౌరవానికి అర్హమైనటువంటి విషయాలు మనము ఎల్లప్పుడూ కూడా కోరుకునే వారమై ఉండాలి. మన ఆలోచనలు, ఆలోచన క్రమం యొక్క విధానము ఎప్పటికప్పుడు మనము పరీక్షించుకుంటూ ఉండాలి. దేవుని బిడ్డలు ఆలోచించి అలాగే నడుచుకున్న బద్దులై ఉంటున్నారు అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఆలోచించడం మాత్రమే కాకుండా దాని ప్రకారంగా నడుచుకొనుట అనేది ఎల్లప్పుడూ కూడా గుర్తించాలి.
భక్తుడైనటువంటి మార్టిన్ లూథర్ గారు ఆయన చెప్పినటువంటి ఒక శ్రేష్టమైన మాట ఏమిటనగా, while you cannot prevent birds from flying over your head, you can prevent them from building a nest in your hair. అనగా మీ తలపై పక్షులు ఎగరకుండా నిరోధించలేకపోయినా మీ జుట్టులో గూడు కట్టుకోకుండా మీరు నిరోధించవచ్చు. అవునండి, మనము ఆకాశంలో మన తలపై నుండి ఎగురుతున్నటువంటి పక్షులను మనము ఎగరకుండా చేయలేము. కానీ అవి మన తల మీద గూడు కట్టుకోకుండా మనం వాటిని అడ్డుకోవచ్చు. అలాగే లోకంలో ఎన్నో ఆలోచనలు మన చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి. అయితే ఎన్ని ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా అవి మన జీవితంలోనికి ప్రభావాన్ని చూపించకుండా సరి అయిన ఆలోచనలు కలిగి ఉండినట్లుగా, సరి అయిన ఆలోచనల చేత మనం నింపబడినట్లుగా జాగ్రత్త పడే విషయంలో మాత్రం మెలకువగా ఉండవలసిన అవసరత ఉన్నది. భక్తుడైనటువంటి ఆ పౌలు గారి యొక్క పరిచర్యలో ఆయన ఒక సంఘాన్ని కలుసుకోవడం జరిగింది. ఆ సంఘం యొక్క ప్రత్యేకతను గురించి కూడా వాక్యంలో మనం చదువుతూ ఉంటాము. అది అపోస్తుల కార్యముల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనము. వీరు తెస్సలోనికలో ఉన్న వారికంటే ఘనులయుండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున ఉన్నవో లేవో అని ప్రతి దినము లేఖనములను పరిశోధించుచు వచ్చిరి. స్నేహితులారా, ఈ సంఘము పేరు బెరయాలో ఉన్నటువంటి సంఘము అని వ్రాయబడింది. అంటే వీరిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే వీరు వాక్యాన్ని చాలా ఆసక్తిగా వింటారు, అంగీకరిస్తారు. ఎలా అంగీకరిస్తారు అనంటే చెప్పినది ఎవరు అనేది కాదు, కానీ చెప్పబడుతున్న మాట ఏమిటి అనేది జాగ్రత్తగా పరీక్షించుకుంటారు. వీరు వింటున్నటువంటి మాటలు లేఖనానుసారమైనవా కాదా అని ఎప్పుడు కూడా సరిచూసుకుంటూ ఉంటారట. అంటే ఒక ఆలోచన వారికి లభించింది అంటే అది వాక్యానికి సరిపోతుందా లేదా, దేవుని ఆలోచనతో సరిపడుతుందా లేదా అని వారు పరీక్షించుకుంటూ ఉంటారట. వింటున్న ప్రియ దైవజనమ, మన ఆత్మీయ జీవితంలో కూడా ఇలాంటి క్రమశిక్షణ మనకు అవసరమై ఉన్నది.
ఎవరు మాట్లాడినప్పటికీ కూడా, ఎలాంటి ఆలోచనలు మన దృష్టికి వచ్చినప్పటికీ కూడా, ఎటువంటి ఉన్నతమైన తలంపులుగా మనం భావిస్తున్నప్పటికీ కూడా అవి ఖచ్చితంగా దేవుని ఆలోచనతో సరిపోయి ఉండాలి, దేవుని వాక్యానికి సరిపడినట్లుగా ఉండాలి. అలా కానప్పుడు ఏ ఆలోచన కూడా మనం స్వీకరించకూడదు అనేది దయచేసి గమనించాలి. పరిశుద్ధ గ్రంథంలో సామెతల గ్రంథము ప్రియులారా నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ప్రకారంగా, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము అని వ్రాయబడింది. అంటే మన ఆలోచన లేక మనము కలిగి ఉన్న ఆలోచనలు మన ఆత్మీయ జీవితానికి చాలా జాగ్రత్తగా అవి ఉపయోగపడగలవా లేవా అనేవి పరీక్షించుకుంటూ వాటిని మనం స్వీకరించవలసిన వారమై ఉన్నాము. హృదయాలోచనలు మనుషుని వశము అని వ్రాయబడింది. అంటే ప్రతి ఆలోచన హృదయంలోనికే చేరుతుంది, హృదయంలో నుండే పుడుతుంది. కనుక హృదయము అనేది ఆలోచనల చేత నింపబడుతున్నప్పుడు అవి ఎలాంటి ఆలోచనలు మన హృదయంలో నింపుకుంటున్నాము అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. సరికాని ఆలోచనలు మన జీవితానికి చాలా నష్టదాయకంగా ఉంటాయి అని మర్చిపోవద్దు ప్రియులారా. పౌలు గారు చెప్పినటువంటి మాటే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయము ఐదవ వచనములో, మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టాము అని వ్రాయబడింది. అంటే మన జీవితంలో కనిపించిన ఏ ఆలోచన అయినప్పటికీ కూడా అవి దేవునికి అప్పగించవలసిన వారమై ఉంటున్నాము. లేకపోతే ప్రతి ఆలోచన కూడా క్రీస్తు యేసు వారికి చెరపట్టి ఉంచవలసిన వారమై ఉంటున్నాము. ఆలోచనలు మనలను పట్టుకోవడం కాదు, కానీ మన ఆలోచనలన్నీ ప్రభు చేతికి అప్పగించవలసిన వారమై ఉంటున్నాము. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనము కొన్ని దినాలుగా కొన్ని ఆ అనుభవాలను నేర్చుకుంటూ ఉన్నాము ప్రభు దగ్గర. ఇక్కడ ఈరోజు మనం గమనించినట్లయితే రెండు ప్రాముఖ్యమైన విషయాలు. ఒకటి, ఏ యోగ్యత అయినను ఏ మెప్పైనను ఉండిన ఎడల వాటి మీద ధ్యానముంచుకొనుడి అని వ్రాయబడి ఉన్నది.
యోగ్యత మరియు మెప్పు. ఈ మాటలు మనం చదువుతున్నప్పుడు ఇక్కడ ఈ పదబంధంలో ఒక చక్కటి విషయం తెలియచేయబడింది. అదేమిటంటే ఉండిన ఎడల అనే మాట. ఏ యోగ్యత అయినను ఉండిన ఎడల, ఏ మెప్పైనను ఉండిన ఎడల, అనగా యోగ్యత అనేది ఉన్నది, మెప్పు అనేది ఉన్నది. ఎప్పుడు యోగ్యత, ఈ మెప్పు అనే వాటిని, ఈ ఉన్న వాటిని పొందుతాము అనంటే మనము సత్యమైనవి, మాన్యమైనవి, న్యాయమైనవి, పవిత్రమైనవి, రమ్యమైనవి, ఖ్యాతి గలవి, ఇలాంటి వాటి మీద మన మనస్సు పెట్టి మనం జీవించినప్పుడు యోగ్యమైన వాటిని కలిగి ఉంటాము, మెప్పైన వాటిని కలిగి ఉంటాము. కాబట్టి ప్రియులారా, ఉన్న వాటిని మనము ఒక క్రమమైన జీవిత విధానం ద్వారా పొందగలము అనే సత్యము వాక్యము ద్వారా మనము నేర్చుకుంటున్నాము. యోగ్యత అనే ఈ మాటకు అసలైనటువంటి ఆ ప్రారంభపు ఆ వాక్య ప్రకారంగా సద్గుణము అని చెప్పబడతా ఉంది. సద్గుణము ఇంకా మాట్లాడవలసి వస్తే ఇది నీతి జీవితాన్ని సూచిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యోగ్యత అనే అనుభవంలోనికి, ఉన్న ఈ అనుభవంలోనికి మనము చేరాలి అనంటే మిగిలిన విషయాలన్నిటి మీద మనం మనస్సు పెట్టి ఉండవలసిన వారమై ఉంటున్నాం. ఎప్పుడైతే ఈ మిగిలిన ఆరు సంగతులను గూర్చినటువంటి అత్యాశ లేకపోతే ఆసక్తిని మనం కలిగి ఉండి వాటిని పొందుకుంటామో, వాటి మీద మనసు పెడతామో, యోగ్యత అనబడే అనుభవంలోనికి మనము ప్రవేశించగలుగుతాము. నీతి అని మాట్లాడుతున్న ప్రతిసారి కూడా వాక్యంలో మనకి మరొక సత్యం తెలియచేయబడింది. అదేమిటనగా మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి అని చదువుతున్నాము. అంటే నీతి అని చెప్పబడినప్పుడు దానికి ముందు ఆయన రాజ్యము అని కూడా మాట్లాడబడుతూ ఉంది. అంటే యోగ్యత, ఈ సద్గుణము అనేది మనలను ఆయన రాజ్యమునకు వారసులుగా చేయగలుగుతుంది. దేవుని రాజ్య వారసత్వంలోనికి మనలను తీసుకుని వెళ్ళగలుగుతుంది. అలాగే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదవచనం ప్రకారంగా నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని కూడా చదువుతూ ఉన్నాము. అంటే నీతి కొరకైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తున్నప్పుడు, ఆ జీవితంలో ఏర్పడుతున్న ప్రతి వాటిని కూడా మనము తట్టుకొనగలిగినప్పుడు దేవుని రాజ్యములోనికి ప్రవేశిస్తాము అని వ్రాయబడింది. అలాగే కీర్తనల గ్రంథము పదిహేనవ సంకీర్తన మొదటి రెండు వచనాలు చూడగలిగినట్లయితే, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. కనుక దేవుని సన్నిధిలో నిలిచి ఉండుటకు, ఆయన గుడారములో నిలిచి ఉండుటకు, లేక ప్రభువున్న స్థలములో నిలిచి ఉండుటకు ఎవరు యోగ్యులు అంటే నీతిని అనుసరించువారే. కాబట్టి ప్రియులారా, ఉన్న యోగ్యత లేక ఆ నీతిమంతమైనటువంటి జీవితాన్ని ఎప్పుడైతే మనం జీవిస్తూ ఉంటామో దేవుడు అనుగ్రహించే కృప ఏమిటినంటే ఆయన రాజ్యము అని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని రాజ్యములో నీతి నివసిస్తుంది అని కూడా మనం చదువుతూ ఉంటాము. అంటే నీతి కలిగి ఈ లోకములో జీవించినప్పుడు యోగ్యత అనే దానిని మనము స్వతంత్రించుకొనగలుగుతాము. అది ఏమిటిననగా ఆయన రాజ్యములో జీవించుట అనేది. వాక్యం వింటున్న ప్రియ స్నేహితులారా, ప్రభు త్వరగా రాబోతున్నారు. ప్రభు చెప్పిన వాగ్దానం ఏమిటి అనగా, నేనుండు స్థలములో మీరు కూడా ఉండులాగన నేను మరలా వచ్చి మిమ్మలను తీసుకుని వెళ్తాను అని ప్రభు అన్నారు. కనుక దేవుని కృపా వాగ్దానము కొరకు మనమందరము కూడా కనిపెట్టగలుగునట్లుగా శ్రేష్టమైన వాటి మీద మనము ధ్యానం ఉంచుకొనవలసిన వారమై ఉన్నాము. రెండవ సంగతి ఏమిటంటే మెప్పు అని వ్రాయబడింది. దీనికి ప్రియులారా ప్రశంస అని చెప్పబడింది. అసలైనటువంటి మూల భాషలో దీని అర్థం ఏమిటనగా పైనున్న మహిమ అని చెప్పబడతా ఉంది. అంటే ఒక మంచి నివేదిక. అంటే ప్రియులారా, మనము న్యాయమైన రీతిగా ప్రవర్తించడము, లేకపోతే న్యాయమైన మాటలు మన నోట నుండి పలకడము అనేది ఎన్నడూ కూడా మనం మర్చిపోకూడదండి. ఎప్పుడైతే ప్రియులారా ఉన్నతమైన వాటి మీద మనం మనస్సు పెట్టి ధ్యానము కలిగి జీవిస్తూ ఉంటామో, ప్రభు మనను నీతి నివసించే స్థలంలోనికి నడిపించడం మాత్రమే కాకుండా అక్కడున్న మహిమగల జీవితాన్ని కూడా మనకు ప్రసాదిస్తారు అనేది ఈ వాక్యము ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాము. చాలామంది ఈ లోకములో లభించేటువంటి గొప్పతనాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈ లోకములో అల్పమైనటువంటి ఈ ఈ యొక్క ఉన్నతత్వాన్ని లేక పేరు ప్రఖ్యాతులను ఆశిస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యము ద్వారా చెప్పబడుతున్న మాట ఏమిటనగా, యోగ్యత ఉన్నది, మెప్పు ఉన్నది ఎవరి కొరకు అనంటే శ్రేష్టమైన వాటి మీద మనస్సు పెట్టి జీవించే వారి కొరకు.
ఏది ఆ యోగ్యత అని అంటే నీతి కలిగి జీవించే వారి కొరకు సిద్ధపరచబడిన దేవుని రాజ్యము. ఏది ఆ యోగ్య మెప్పు అని అంటే పైనున్న మహిమ అని కూడా జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రియులరా, మహిమగల దేవుని రాజ్యములో నివసించడానికి దేవుడు ఎవరిని అనుమతిస్తారు అని అంటే ఉన్నతమైన వాటి మీద మనస్సు కలిగి జీవించే వారిని. కనుక ఉదయకాలం వాక్యం వింటున్న మనమందరము కూడా ప్రియులారా, శాశ్వతమైన దేవుని రాజ్యము కొరకు, నిత్యమైన మహిమ నివసిస్తున్నటువంటి దేవుని రాజ్య అనుభవాల కొరకు మనము ఆశిస్తున్నాము అనంటే ఖచ్చితంగా మన మనస్సు ఉన్నతమైన వాటి మీదే కలిగి ఉండాలి. మనము వాటి మీదే ధ్యానము కలిగి, ధ్యాస కలిగి జీవించాలి. అప్పుడు దేవుని యొక్క ఆ అద్భుతమైన మేలైన కార్యాలను మన జీవితంలో పొందగలుగుతూ ఉంటాము. కనుక వాక్యాన్ని జాగ్రత్తగా వింటున్న మనమందరము కూడా సరి అయిన ఆలోచనలతో, సరి అయిన గురితో ఈ ఆత్మీయ జీవితాన్ని జీవించడానికి ప్రభు తప్పకుండా సహాయం చేయగలరు అని విశ్వసించి దేవునికి అప్పగించుకుందాం. దైవాత్మ ద్వారా నడిపించబడదాం. ప్రభు మనలను బలపరచునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా తండ్రి దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ ఉదయకాలమందు వాక్యము ద్వారా మాతో మాట్లాడి ఉన్నారు. ప్రభువా, యోగ్యత ఉన్నది అని, మెప్పు ఉన్నది అని తెలియచేశారు. నీతి కలిగిన జీవితాన్ని మేము జీవించినప్పుడు మీరు సిద్ధపరుస్తున్న దైవరాజ్యంలోనికి, మీరు అనుగ్రహించబోతున్నటువంటి నాయన పైనున్న మహిమగల అనుభవంలోనికి మేము చేరగలుగుతాము. నా ప్రభువా, మా మనస్సు యోగ్యమైన వాటి మీద మేము ఉంచినప్పుడు, మా మనస్సు శ్రేష్టమైన వాటిపైన మేము ఉంచినప్పుడు ప్రభువా, ఈ జీవితాన్ని, ఈ క్రమబద్ధమైనటువంటి జీవన విధానాన్ని మేము పొందుకోగలుగుతాము. ఆ కృపలోనికి మమ్మల్ని తీసుకుని వెళ్ళమని ప్రార్థన చేస్తున్నాము. దేవా, మీ వాక్యం వినిన వారందరినీ మీరు ఆశీర్వదించండి తండ్రి. వారికి కావలసిన ఆత్మీయ నడిపింపును దయచేయండి. యోగ్యమైన ఆలోచనలతో వారి హృదయాన్ని నింపండి ప్రభువా. వారి ప్రతి అవసరతలో మీ సహాయము దయచేయండి. దైవ సేవకుల కొరకును, వారి కుటుంబాల కొరకును, వారు చేస్తున్న పరిచర్య కొరకును ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారికి మేలు చేయండి ప్రభువా. బలపరిచి మీరు వాడుకొని మీ నామానికే మహిమ తెచ్చుకొనమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి ఎల్లప్పుడూ మీకు తోడైయుండునుగాక. ఆమెన్.